Praise the Lord. Minute with God's word. నేటి దిన వాగ్దానము ప్రకటన గ్రంథము రెండవ అధ్యాయము ఇరవై ఆరవ వచనము. నేను నా తండ్రి వలన అధికారము పొందినట్లు జయించుచు అంతము వరకు నా క్రియలు జాగ్రత్తగా చేయువానికి జనుల మీద అధికారము ఇచ్చెదను. నేను గొర్రెలకు మంచి కాపరిని. మంచి కాపరి గొర్రెల కొరకు తన ప్రాణమును పెట్టునని యేసు చెప్పాడు. మనం పచ్చికలో ఉండే ఆయన గొర్రెలం గనుక ఆయన దుడ్డుకర్ర దండము మనలను ఎల్లప్పుడూ ఆదరిస్తుంది. ప్రభువైన యేసు తనను వెంబడించే వారికి ఇప్పుడు అధికారంతో కూడిన నూతన దుడ్డుకర్ర అప్పగించాడు. దుడ్డుకర్ర అంటే ఏమిటి? అదే దేవుని వాక్యము, అభిషేకము, క్రీస్తు ప్రభుని రక్తము, యేసుక్రీస్తు నామము, శత్రువుని శక్తులపై అధికారము. వీటన్నిటినీ దేవుడు మన చేతుల్లో ఉంచిన శక్తివంతమైన కర్రను గనుక దేవుడు నీతో నాకెందుకు మొరపెడుతున్నావు? నీ చేతిలో ఉన్నదేమిటి? శక్తివంతమైన దుడ్డు కర్రను ఉపయోగిస్తున్నావా అని అంటున్నాడు. ప్రార్థన. ప్రియ పరలోకపు తండ్రి, నాకిచ్చిన శక్తివంతమైన పనిముట్లను బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాను. వాటిని నీ మహిమార్థమై వాడుటకు నేర్పుము. యేసుప్రభుని నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమెన్.